ప్రేమ నమ్మకం గల ప్రభు అయిన యేసునామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని మనం తలుచుకుందామండి. నీతి కొరకు బ్రతకాలి, అది నిజాయితీ మనల్ని బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతకాలి, ధర్మం బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతకాలి, మానవత్వం బ్రతికిస్తుంది. క్రీస్తు కొరకు బ్రతకాలి, నిత్యజీవం ఇస్తుంది. ఒక ధనవంతుడు పేదవాడికి మధ్య తేడా వాళ్ళు సమయాన్ని ఎలా వినియోగిస్తారనేది మాత్రమే, అది గుర్తుపెట్టుకోవాలి. ఉపాధ్యాయుడు నిరంతరం నేర్చుకుంటూ ఉంటే తప్ప ఇతరులకు బోధించలేడు. దీపం వెలుగుతూ ఉంటే తప్ప మరొక దీపాన్ని వెలిగించలేదు. క్షమించటం, క్షమించమని అడగటం ఆత్మశాంతికి ఒక ఉత్తమ మార్గము. అయితే జీవితం నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాట కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చే వారిని గౌరవిస్తుంది. కానీ నీతిగా జీవించే వారికి దేవుని దగ్గర ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. గమ్యం అనేది ఒక అవకాశం కాదు, అది ఎన్నుకోవలసిన లక్షణం. అది చూడవలసిన, ఎదురు చూడవలసిన వస్తువు కాదు, కృషితో చర్చ చేరవలసింది. అయితే మన జీవితాల్లో మనం గమనించుకుంటే మరి ఆ యేసు నామము ద్వారా జీవము, మరి క్రియల వల్ల కాదు. ఆయన నామం వలన రక్షణ, మరి ఏ నామం వల్ల కాదు. మరి ఆయన నామం వల్ల క్షమాపణ, మరి ఏ ప్రార్థన వల్ల కాదు. మరి ఆయనే మనల్ని నడిపించేవాడు. తుఫాన్లో నడిపిస్తాడు, పచ్చిక బయళ్ళకు నడిపిస్తాడు, క్షేమంగా నడిపిస్తాడు, అగాధ జలముల గుండా నడిపిస్తాడు, చక్కని త్రోవ ద్వారా నడిపిస్తాడు, ఎరుగని త్రోవ గుండా కూడా నడిపిస్తాడు. ఆయన యొద్దకు ఆయన సంధి చేసుకోబడిన వాడు సిలువ ద్వారా మాత్రమే వస్తాడు. ఆయన నిమిత్తము ప్రత్యేకించబడినవారు ఆత్మమూలంగానే చేర చేరగలరు. ఆయన కొరకు పవిత్రపరచబడిన వారు సత్యము చేతనే దగ్గర రాగలరు. ఆయన లోబడుచున్న సమస్తము తన శక్తి చేతే ఉంటుంది. ఆయన తన ఎదుట నిలబెట్టుకున్న సంఘము మహిమలో ఎదుర్కొంటుంది. అయితే ఆయన రెక్కల నీడ మనకి ఏం దొరుకుతుంది? ఆశ్రయస్థానము, భద్రతా స్థలము, ఆనంద ప్రదేశము. ఆయన ఆశ్రయమైన దుర్గమైన బండ, ఆయన రక్షణాశ్రమ దుర్గము, ఆయన ఆశ్రయమైన ఎత్తైన కొండ, ఆయన దప్పిక తీర్చే బండ, ఆయన భద్రత ఇచ్చే బండ, మూలకు తలరాయిగా హెచ్చరింపబడిన బండ కూడా ఆయనే మనం నమ్ముకోవాలి. మరి దేవుని యొక్క భక్తులు ఎంతో మంది ఎన్నో రకాల మాటలు చెప్పారు. మరి ప్రభు నన్ను నడిపే మార్గము నాకు తెలియదు, కానీ నన్ను నడిపించే ప్రభువుకు నేను బాగుగా ఎరుగుదు కనుక భయపడను అని మార్టిన్ లూథర్ అన్నాడు. గొప్ప ప్రసంగాలు ప్రసంగికులు పొగటానికి ఉపయోగపడతాయి, కానీ మంచి ప్రసంగాలు రక్షకుడైన క్రీస్తుకు మరి పొగటానికి ఉప ఉపకరిస్తాయని జాన్ వెస్లీ అన్నాడు. మరి మనుషుల మధ్య గోడ కట్టడానికి ఆ బదులుగా వంతులు కట్టడానికి ప్రయత్నించాలంటే సంధి చేయాలి.
అని జాన్ మిల్టన్ అన్నాడు. ఈరోజు ప్రపంచం సమస్త సువార్త ప్రకటనలకు ముఖ్యమైన ఆటంకం కలుగచేయవారు సంఘంలో ఉన్నవారే, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మరి జాన్ అన్నారు. నేను ఎంత బలహీనైనా ఎన్ని శ్రమలను ఎదుర్కొంటున్నా నా మరణం వరకు అనేక అనేకుల ప్రభు దగ్గరకు నడిపించగలిగితే అదే నాకు పదివేలు డేవిడ్ బ్రైనార్డ్ అన్నాడు. మనము జనులతో తంత్రములు మెలిగే రాజకీయవేత్తలము కాదు కానీ ఖండితముగా ఉండి ప్రవక్తలము. మన సందేశం అన్నిటికీ రాజీ పడేది కాదు కానీ దేవుని సంగతులు మాత్రమే బయలుపరిచేది అని మనం గ్రహించుకోవాలి. మన జీవితాలు ఆ రకంగా ఉండటానికి ఇష్టపడాలి. అయితే మన ఇంకా కొందరు భక్తులు మరి దేవుని ఆయన వాక్యము నిలిచి ఉండు, దేవుని వాక్యాన్ని తర్కించుటకును వాదించుటకు కాక వాక్యానుసారంగా జీవించడానికే చదవాలి అన్నాడు ఒక భక్తుడు స్టీవ్. మరి నేను నిన్న వెయ్యి ప్రసంగాలు సువార్తను స్పష్టంగా ప్రస ప్రసంగించిందని మరి చేతి వేళతో లెక్కించగలిగినని ఉన్నాయని చెప్పి రిచ్ అన్నాడు. సింహాలను గొర్రెలుగాను, తోడేళ్లను గొర్రెలుగాను, రాక్షసులను మనుషులుగాను, మనుషులు దేవదూతలుగాను మరి దేవుని కృప కనికరము అటువంటిది అన్నాడు ఒక ఆయన. మరి దేవుని వాక్యంలోని ఒక భాగాన్ని వివరించడానికి ముందుగా ఆ భాగంలో వివరించే రీతిని జీవించటం మాత్రం అవసరం అని ఇంకొక భక్తుడు అన్నాడు. ఒక వ్యక్తి యొక్క మరి దేనినన్నా ఎక్కువగా ప్రేమిస్తామో దాని గురించి ఎక్కువగా మాట్లాడగలుగుతాం కదా. మరి దేవుని ఎక్కువ ప్రేమిస్తే ఆయన గురించి మాట్లాడగలము. పెదవులతో ప్రసంగించడం కన్నా ప్రసంగం కంటే నీ జీవితంలో మెరుగైనదే ప్రసంగించగలవు. నువ్వు దేవుని దగ్గర ఉన్న ఆ ప్రవక్త కాబట్టి నా దగ్గర ఉన్న తీయని మాటలు రావు, సత్యమైన మాటలు మరి మరి మంచి మాటలే వస్తాయి అని చెప్పాడు ఒక ఆయన. దేవుని చేతిలో గొప్పగా వాడబడిన భక్తులందరూ బలహీనులే. వారి వారి బలహీనతలు ఎరిగి దేవుని బలం పొంది దేవుని నందు బలము పొంది ఆయన నమ్మకత్వం నందు ఆధారపడ్డారు. కనుక దేవుని కొరకు గొప్ప కార్యాలు వారు సాధించారు. ప్రార్థనలో నానబెట్టిన ప్రసంగాన్ని నేను ఎన్నడూ చేయను. అంటే నానబెట్టడం అంటే అంతగా సాచురేట్ అవ్వాలని దేవుని యొక్క చిత్తం. మరి ఆ విధంగా దేవుని భక్తులు ఆ యొక్క అనుభవాల్ని పొందుకున్నారు. అయితే ఈ దినాన్న ప్రత్యేకమైన ప్రసంగం సారాంశము మరి దేవుని యొక్క మరి ఎంత గొప్పతనాన్ని చాటేటువంటి మనం ఆయన ఆశ్రయించి ఆయన దగ్గర తోడుగా నిలిచేటువంటి ఆయన ఔన్నత్యాన్ని గ్రహించుకుంటాం. అంతేకాక ఆయన ఏ రకంగా ఆశ్రయించాలో తెలుసుకుందాం. అయితే నిర్గమకాండం మూడు పన్నెండులో నిశ్చయముగా నీకు తోడుగా ఉంటాను. ఈ నెల చక్కని వాక్యం అండి. నిశ్చయంగా నీకు తోడుగా ఉంటాను, నీకు సూచనగా ఈ పర్వతంపై దేవుని ఆరాధిస్తారు. నేను ఫరో వద్దకు నువ్వు మోషే ఆ మరి ఫరో దగ్గర పంపే ముందు చెప్పిన మాట ఈ నెల వాగ్దానము. ఫరో వద్దకు వెళ్ళి ఐగుప్తు వారిని తోడుకుని రావాలి అని చెప్తాడు. అయితే మోషే అంటాడు, నేను అంతటి వాడను అంటాడు. ఇదే మాట దావీదు కూడా నిన్నే చెప్పుకున్నాం మనం. రెండవ సమూయేలు ఆ ఏడు ఇరవై ఎనిమిదిలో కూడా పద్దెనిమిదిలో కూడా నేను నేను ఏ పాటి వాడిని, నేను ఎంతటి వాడిని, నేను నా కుటుంబం ఏపాటిది అని ఎంతో తగ్గింపుతో మాట్లాడటం జరుగుతుంది. నువ్వు అలా అనద్దు, మరి నేను నిన్ను తోడుగా ఉంటాను అని అభయం ఇస్తాడనమాట. నిస్సహాయంగా పారిపోయాను, నలభై ఏళ్ల తర్వాత వచ్చాను, మళ్ళా దేవా నన్ను పిలిస్తే ఫరో ఎదుట ఎలా ఉంటాను నేను అంటే నిశ్చయంగా నీకు తోడే ఉంటాను, నువ్వేం చేయాలో విఫలమైన చోటే అక్కడ నిన్ను నిస్సహాయ స్థితిలో నేను నిలబెట్టి నేను వాడుకుంటానని మోషేతో చక్కటి అభయం ఇస్తాడు. ఏదో సాధించాలని ఆశించి విఫలమైన స్థితిలో అలసిపోయి ఉన్నామా మనం? గతంలో జయరాని స్థితిలో మనం దిగులు పడుతూ ఉంటే ఆయన జయమిచ్చేవాడని ఈ వాక్యం ద్వారా ధైర్యపడదాం. ఈ మంచి వాగ్దానం నమ్ముకుందాం. ఈ అవకాశం ఉంటే నీకు సహాయం చేస్తాను అని తప్పించుకునేవారు ఉంటారే కానీ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఎంతో గొప్పది. మరి నీకు తోడుగా ఉంటాను, నీకు ధైర్యంగా నిశ్చయంగా నీకు తోడు, సాధారణంగా కాదు, ఆశాభిషేక కాదు, నిశ్చయంగా నీకు తోడుకుంటా అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇది నాన్న మన ప్రభు కష్టాల్లో తోడుగా ఉంటాడని నమ్మాలి. మోషేని ధైర్యపరిచాడు, నిన్ను నన్ను కూడా ధైర్యపరుస్తాడు, సూచనలు ఇస్తాడు, నిన్ను పంపాడని వారు గ్రహిస్తారు. మరి మన ఆరాధనలో స్తుతిలో కూడా నడిపించి నా పక్షంగా నిలబడే దేవుడే మనకు మనకు తోడున్నాడని నేను నమ్ముకుందాం. కొన్ని సందర్భాల్లో ప్రాణస్నేహితులు కూడా ఆప ఆపద వస్తే కూడా తప్పించుకుని పోతారు. కానీ యోనాతాను దావీదు కలిసి బిగ్గరగా ఏడ్చుకున్నారు. దేవుడు నీకు స్థిరపరుస్తాడు, నువ్వు రాజు అవుతావు. మరి యోనాతాను దావీదుతో అంటాడు, ఆ రాజ్యంలో సేనాధిపతిగా ఉండనా అని కూడా అడిగాడు. ఎంత రాజుగా ఉండాల్సిన యోనాతాను దావీదుని ఎంతగా తగ్గించుకుని ప్రేమించాడండి. మరి మా నాన్న అసూయపరుడే, సౌలు నిన్ను ద్వేషిస్తున్నాడు అని మనసు విప్పి ముద్దు పెట్టుకుని వాళ్ళు విడిపోయారు. పాపం విడిపోయినప్పుడేమో ఆయన రాజభవన్కి వెళ్ళిపోయాడు యోనాతాను, దావీదేమో అరణ్యాలకు వెళ్ళిపోయాడు. కష్ట సమయంలో ఏదో రాసి వినిపించి ఏదో కబుర్లు చెప్తాం కాదండి, మనం మౌనంగా నిలబడి నీకు తోడుంటాను అనే వాళ్ళు ఈ లోకంలో ఎవరుండరు. మరి ఆ ఆసుపత్రుల్లో తోడుగా ఉండి నీకు అవసరాలకి నేను అందుకుంటాను అనుకుని నిలబడే వాళ్ళు ఎవరున్నారండి? మన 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 కష్టాలు మనం పట్టమే చూస్తున్నాం కదా. మరి సదాకాలం మనకు తోడే ఉండే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మరి యోహాను మూడు రెండులో నికోదేము వచ్చినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటే ఆయన ద్వారా ఎన్నో సూచక్రియలు చేయగలవు అనే నీవు అద్భుతాలు చేయగలవు అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. యెషయా ఎనిమిది పద్దెనిమిదిలో ఇదిగో యెహోవా నాకు ఇచ్చిన పిల్లలు ఒక సూచనగా మరి ఇశ్రాయేలు మధ్యలో ఉన్నారని చెప్తూ మీరు కొండ మీద ఆరాధన చేస్తారు, మనం ప్రార్థిస్తే రోగాలు తగ్గిపోతాయి, దయ్యపు క్రియలు తగ్గి మరి పోతాయి. మరి నికోదేము చక్కని మాటలే చెప్పాడు. దేవుడు తోడుగా ఉండని ఎడల నరులు మింగివేసేవారని కూడా కీర్తనలో ఉంది. దేవుడు తోడుగా లేకపోతే వట్టి చేతులతో పంపివేసేవాడిని అని కూడా అన్నారు. అబ్రహాం దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని భక్తుడు అంతం కూడా మనం వింటున్నాం. మన బైబిల్లో ఎన్నో తోడుగా ఉండే అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. మరి యెషయా నలభై మూడు రెండులో నువ్వు జనము జనములు జ- జలములలో దాటినప్పుడు తోడై ఉన్నాను, అగ్నిలో అగ్ని జ్వాలలు కాల్చవు. చూడండి ఎంత చక్కని అభయమో. అదే కదా మనం భక్తుల్లో చూసాం, తోడుగా ఉంటా అన్నాడు. జలప్రళయము వరద వలె పొంగి పోరున అది ఎప్పుడు భక్తిహీనులకు సూచన. వరద జలప్రళయం అది కూడా భక్తిహీనులకండి. అది మరి జ్వాలలు మాత్రం కాల్చలేవు అవి. అది ఏ శత్రువు మనకు దాడి చేసినా ఆయన మనల్ని రక్షించే దేవుడు. యుద్ధం యెహోవాదే, ఆయన మన పక్షంగా యుద్ధం చేసి మనకు సఫలం ఇస్తాడు. హెబ్రీ బాలురు ఆహ్లాదకంగా వంటలో గడిపారు. అసలు వీళ్ళు వాళ్ళ మాటలు బట్టి ఇంకా కోపం వచ్చి ఏడు రెట్లు పెంచారు. ఆయన అక్కడ కూడా దేవుడు వారి మధ్యలో ఉండి వారిని అదంతా ఏసులో ఉన్నట్టుగా వారు ఫీలయ్యి చక్కగా ప్రభువుని మహిమపరిచారు. ఒక సమస్య మనకొచ్చే సమస్యలు భయపడకూడదు. మరి ఈ నెలలో ప్రభు మనతో ఉంటాడు. జకరియా మూడు ఐదు ఆరులో వారు యుద్ధము చేయుచు పరాక్రమశాలులై ఉంటారు, గుర్రాలపై వారు ఊరేగుతారు, మనం వారు సిగ్గుపడిపోతారు. ఎంత బలంగా మన ముందు అతిశయంగా వచ్చినప్పటికీ వాళ్ళు సిగ్గుపడే వాళ్ళుగా ఉంటారు. అధికారం చూసి అతిశయించద్దు. చిన్న మంద భయపడవద్దు. మరి బలహీన స్థితిలో ఎందుకు లేని వారిగా ఉన్నామా? ఆయుధాలతో మిమ్మల్ని భయపెట్టేటట్టు వారిగా ఉండే ఉండేవాళ్ళు ఉన్నారా? మరి దమస్కులో మరి సౌలు పౌ పౌలుగా మారే రోడ్డు మీద ఎంత అతిశయించాడో, ఎంతగా హింసించాడో, తను రోడ్డుపై పిచ్చి వాళ్ళ పడిపోయాడు, తన కళ్ళు మూసుకుపోయినాయి. అప్పుడు అన్నయ్యే కదా ఆ ఆదుకున్నాడు. ఆ రకంగా ఏ గర్విష్ఠులందరినీ ఆయన అడగదొక్కే దేవుడు, అవమానపరిచిన వాళ్ళని అవమానపడి పరిచే దేవుడు, సందేహమే లేదు. మన దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. నా యేసు నాతో ఉంటాడు. నేను ఒక అద్భుతం, నేను ఒక సూచక్రియలు చేసే గొప్ప వ్యక్తిగా దేవుడు నన్ను ఉంచుతాడని మనం ధైర్యపడదాం. అదే మరి ప్రతి విశ్వాసికి ఉండాలి. దేవుడు ఎప్పుడు తోడుగాక దేశము వర్ధిల్లు. అభయం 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 ఎప్పుడు ఆనందం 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 అవగాని పాడుకుంటున్నాం. దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. రెండో కొరింథీ పదమూడు పదకొండులో సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండండి, పరిపూర్ణమైన సంపూర్ణమైన భక్తి కలిగి ఉండండి అని చక్కటి సందేశాలు దాంట్లో మనం చూస్తాం. ప్రేమ సమాధానకర్త తోడుగా ఉంటాడు. సంతోషంగా ఉన్న వారికి ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. సమస్యల వల్ల ఆనందంగా ఉండలేకపోతున్నామా? దేవుని వాక్యంలో వాగ్దానాలు నమ్ముకుందాం. సమస్యలు ఆపదలు ఉన్నా సరే ఆనందంగా ఉంటే ప్రయత్నిస్తే చాలు. నవ్వు నవ్వుతూ మన బతికేయడం నేర్చుకోవాలి. మరి ఇంకొక అనుభవంలో క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని ఎలా ఆరాధిస్తామో మనం గమనిద్దాం. సామెతలు పద్దెనిమిది పంతొమ్మిదిలో జీవ మరణములు నాలుక వశంలో ఉంటాయి. మరి మరి దాని దాని ప్రీతి పడువారు దాని ఫలం తింటారు. మన మాటలు ఎంతో మేలుకరంగా మార్చుకోవాలి. మన సంభాషణలు అన్నీ మరి పరలోకంలో రికార్డ్ అవుతాయి. కాబట్టి మన మాటలు ఉన్నత కార్యాలు దేవుడు చూడాలని, మంచి మాటలు మనం మాట్లాడాలని అక్కడ పరలోకం ఎదురు చూస్తుంది. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుని గురించి ఎంతో చక్కటి మాటలు చెప్పుకున్నాడు, ఎంతో చక్కగా ఆరాధించుకున్నాడు, ఎంతో స్తుతించుకున్నాడు.
ఒంటరిగా ఉంటూ కూడా దేవుని ఎంతగానో ఘనపరిచాడు. మనం కూడా ఏ అనుభవంలో ఉన్నప్పటికీ ఆయనని ఘనపరుచుకుంటూ ఆయన నామాన్ని మనం గొప్ప చేసుకుంటూ ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. మరి దేవుని నామం బలమైన దుర్గం. అందుకు నీతిమంతుడు పరిగెత్తుకుని వెళ్తాడు. అక్కడ నీతిమంతుడు ఉన్నత దుర్గంగా ఉండగా ఆయన నామంలో ఉండే శక్తిని మనం గ్రహించుకుని ఆయన వైపు చూస్తూ పోవాలి. భూమిలో నీరు ఇంకిపోయినా ఇంకిపోవచ్చుము కానీ దియ్యముగా దేవుని శక్తి మాత్రం ఎప్పటికీ ఇంకిపోదు. జీవ జలాన్ని ప్రవహింప చేస్తాడు మన జీవితాల్లో. మరి జీవనదిని మన హృదయములో ప్రవహింపచేయుమయ్యా అని పాడుకుంటున్నాం. మన ప్రార్థనలు మరి పదే పదే అడిగి పొందుకోవాలి. హన్నా ఒక్కసారే వెళ్ళలేదు మందిరానికి, పదే పదే వెళ్ళింది, విసుగు చెందక వెళ్ళింది. చివరికి తను వింటూనే ఉన్నాడు ప్రభు. తగిన కాలమందు మరి చక్కని బిడ్డనిచ్చి ఎంతో అద్భుతమైన సమూహల్నిచ్చి ఎంతో ప్రార్థనాపరుడుగా మనం చూస్తున్నాం. కనాన్ స్త్రీ కూడా పదే పదే వచ్చి క్రీస్తు పాదాల దగ్గర గోజాడి అడిగింది. మనం కూడా విసుగు చెందక పదే పదే ప్రభువుని అడుక్కుని ఆయన దయను పొందుకోవడానికి మనం ఇష్టపడాలి. చివరకు విశ్వాసం గొప్పది అని అనిపించుకుంది కనాన్ స్త్రీ. అన్యురాలి, కానీ తన విశ్వాసం ఆయన గురించి విన్నది, ఆయన గురించి పరిగెత్తుకుని వచ్చి ఆయన్ని ఆశ్రయించింది, కూడా కూడా పడింది. శిష్యులు విసుక్కున్నా సరే పదే పదే అడుక్కుని తన ప్రభు తన యొక్క విశ్వాసాన్ని చూసి ఎంతగానో అభినందించడం జరుగుతుంది. ఆమె తృప్తితో ఆనందించింది కూడా. ఉన్నత ఆశయంతో వచ్చింది ఆవిడ, ఆశ్రయించింది, ఆమెకు మేలు చేశాడు. లూదియ కూడా పౌలు చెప్పిన మా వాక్యం విని ఆయన హృదయ గదులు తెరవ తెరుచుకుంది. గదిలో వాక్యం విని అద్భుతంగా, మరి నేను ఎప్పుడు చెప్పే మాట ఇదే, మరి ఆ మదిలో వాక్యం ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి, మరి వీధిలో సాక్ష్యం ఉండాలి. ఊపిరినంత వరకే సాక్ష్యం చెప్పాలి, ఊపిరి పోయాక మరి లెక్క చెప్పాలి. ఈ రెండు మాటలు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకుందాం. పోలీసులు బోధించగా జైలు అధికారి హృదయం కూడా తెరవబడినట్టు చూస్తున్నాం మనం. అదే రీతిగా ఒక నపుంసకుడు రథంపై ప్రయాణిస్తున్నప్పుడు చదువుతుండగా మరి పిలుపు ఆత్మీయంగా అతను బలపరిచాడు, హృదయం తెరవబడింది, పిలుపు బ్యాప్టిజం ఇచ్చాడు. కానీ గొప్ప విశ్వాసంగా నమ్మింది. మరి వాక్యం మన హృదయాల్లో పెనుమార్పు చూడగలం. మనలో గొప్ప విశ్వాసము గొప్ప మార్పు తేగలడు. క్రీస్తుకు జాతి మత భేదం లేదు. ప్రతి వారిని ఏ కుల మత భేదాలు లేనివాడు, అందరి ప్రభువు, ఆయన రక్షించగలడు. రక్తస్రావ స్త్రీని విశ్వాసం గొప్పది అని ప్రశంసించాడు. మరి నలుగురు ఆ స్నేహితులు మరి స్నేహితుల్ని ఆ స్థలం లేకపోతే ఇంటి కప్పు తీసి కాళ్ళ దగ్గర పెట్టినప్పుడు ఆయన పాపములు క్షమించడమే కాక ఆయనకన్నా ముందు ఆ నలుగురు విశ్వాసాన్ని ప్రశంసించాడు. ప్రతి ఒక్కటి గమనించుకున్న క్రీస్తు మన హృదయ రహస్యాలను గమనిస్తాడు. మన ఆలోచనలు, మూలుగులను అన్నిటి కూడా మనం వింటి వినే దేవుడు అని మనం నమ్మి మన మాటల్ని, మన క్రియల్ని, మన ప్రవర్తనని మనం జాగ్రత్త ఉంచుకొని పవిత్రతలో జీవించడానికి మనం సిద్ధపడాలి. ఇవన్నీ అనుభవాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుంటూ మన పవిత్ర జీవితంతో ఆయన సంతోషపెడుతూ మన నిత్యత్వం వరకు మనం ప్రయాణిస్తూ ఆ నిత్యత్వం అర్హులంగా మనం జీవించడం నేర్చుకోవాలి. మరి ఒక ఉద్యోగం రావాలంటే ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, అదే రకంగా విశ్వాసిగా మన క్వాలిఫికేషను మన ఆయన నామమే. ఆయన నామము మనం బలమైనది. అది ఆదికాండము పదిహేడు ఏడులో ఉంది, నిర్గమకాండం ఇరవై మూడు, యెషయా నలభై ఒకటి పది. అన్నిని ఆయన నామం బలమైందని నమ్ముకోవాలి. రెండవదిగా అది ఆయన అన్ని ఇచ్చే దేవుడు అని నమ్ముకోవాలి. ఆదికాండం పదిహేడు ఒకటి, ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై నాలుగు, కీర్తనల నూట ముప్పై రెండు ఐదు. అంతేకాదు మరి సంఖ్యాకాండము ఇరవై నాలుగు పదహారులో మరి ఎల్ ఎలో అంటే supreme God, most high God, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని మనం నమ్ముకోవాలి. అదే ద్వితీయ ద్వితీయోపదేశకాండ ఇరవై ఆరు పంతొమ్మిది, ఇంకా చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. అయితే ఆయన ఉన్నతమైన దేవుడు. నాలుగవదిగా ఆయన అన్నిటినీ చూచే దేవుడు. అందుకనే హాగరు చూచున్న దేవుడిని పేరు పెట్టుకోగలిగింది. ఆయన మన బాధల్ని తొలగించే దేవుడు, ఎల్రోల్ అని పేరు. అయితే నిర్గమకాండము పదహారు పదమూడులో కూడా ఉంది. అంతేకాదు ఆయన గమనించే దేవుడు. హిజ్కియాను గమనించాడు. ఆయన ఏడ్చి ప్రార్థించగా ఆయుష్ తీసుకో అన్నాడు, ఆయుష్ ఇచ్చాడు. మనం కూడా అడిగి మనం ఏడ్చి కన్నీటితో ఆయన వైపు చూస్తున్నప్పుడు మన బాధలు, మన అవసరాలు గుర్తించి మనకి ఏది కావాలో ఇచ్చే దేవుడని హిజ్కియా నేర్పుతున్నాడు. ఎల్ అంటే చాలా అర్థాలు ఉన్నాయట. ఎల్ అంటే నాకు దేవుడై ఉన్నాడు, నన్ను రక్షించే దేవుడు, కృపగల దేవుడు, నిత్యము నాతో ఉండే దేవుడు, నాకు నెమ్మది ఆనందం ఇచ్చే దేవుడు, నమ్మదగిన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, రోషము గల దేవుడు, నాకు సంతోషం ఇచ్చే దేవుడు, దయావాత్సల్యము గలవాడు, అత్యంత సమీపంగా ఉండేవాడు, గడాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయముకు భయపడకుండా అభయం ఇచ్చే దేవుడు. అంతేకాదు మరి భక్తులందరూ కరోనా సమయంలో ఒంటరిగా మరణ భయంతో ఉన్నప్పుడు ఎవరు తోడున్నారండి? వాక్యము ప్రభువే కదా వారికి తోడుగా ఉంది. వారి సాక్ష్యాలు ఎన్నో అద్భుతంగా ఉన్నాయి. మనుషులను సంతోషపెట్టేవారుగా కాకుండా దేవుని సంతోషపెట్టేవారంగా మనం జీవించాలి. లోక మర్యాద కాదు, దైవకార్యాలు చేస్తూ ఆయనకి ఇవ్వవలసిన సమయం ఆయనకి ఇవ్వాలి. మరి మనం పక్షంగా వాద్యమాడే దేవుడు, తర్వాత మరి అందరికీ తోడుగా ఉండే దేవుడు. దేవుడు ప్రతి ఒక్కరిని ఏలియాకు తోడుగా ఉన్నాడు. అగ్నిరథాలతో తీసుకుని వచ్చాడు దేవుడు. యోబుకు తోడుగా ఉండి అందరూ అసహించుకున్న, మరి భార్య అసహించుకున్న, స్నేహితులు విమర్శించిన ఒంటరిగా ప్రభువును హత్తుకుని ఉన్నాడు యోబు కూడా. మరి ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన నమ్మ నమ్మిన వారికి దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఎవరు ఒంటరి వాళ్ళం కాదు. ప్రభు దర్శనం చూసే బహుధైర్యం కలుగుద్ది. ఆయన వాక్యంలో వాగ్దానాలు బహుధైర్యం పుట్టిస్తాయి. మరి ఆయన ప్రేమను సులభంగా చూడొద్దు. ఆయన జీవముగా దేవుడు, నిరీక్షణిచ్చే దేవుడు, హోపునిచ్చే దేవుడు. మరి అంతేకాదు ఆయన యుద్ధరంగంలో మరి యెహోషువ ప్రార్థించాడు, చేతులెత్తి ప్రార్థించాడు. యెహోషువ ఓడిపోతా అనుకున్నప్పుడు అది చీకటి పడిపోతే మళ్ళీ యుద్ధం చేయడం కుదరదని సూర్యుని ఆగిపోమనగానే చంద్రుడు ఆగిపోయాడు. రెండు కూడా ఆగిపోయినాయి. అప్పుడు నరులు మాటల్లో సృష్టి ఆగిపోయిన ఉదంతం ఆయన ద్వారానే మనం గమనించుకుంటాం. నిజంగా ఎంత గొప్ప దేవుడు. నిరాశతో వస్తే ఆయన తగిన రీతిగా ఉత్సాహం కలిగించి ఆశను భంగం చేయడు. ఆయన పుట్టించే శక్తినిచ్చే జీవం గల దేవుడు. ఏదైనా విషయాన్ని మనం జరిగిస్తాడు. ట్రూ గాడ్, సత్యమైన దేవుడు, స్వచ్ఛమైన వాక్కులతో బలపరిచే దేవుడు. దైవ మాటలు పదే పదే ఇవన్నీ కూడా ఎటువంటి దేవుడో మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అవన్నీ పదే పదే ఉచ్చరించి హృదయంలో భద్రపరుచుకుని మనం స్మరిస్తూ ఉంటే ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. మన హృదయాలకు ఎంతో తెప్పరిల్లుతాయి. గొప్ప కార్యాలు మన స్ఫూర్తితో చేసినప్పుడు అసాధ్య సుసాధ్యాలు కూడా చేయగలడు. మొదటివాడు, కడపటివాడు, ఆయన రక్షకుడు, మంచి కుమ్మరిగా ఉన్నాడు, నిర్మల నిర్మలపరిచేవాడు, మనకు రూపం ఇచ్చే దేవుడు, హృదయశుద్ధి చేయువాడు, నిర్మ మరి నిశ్చయంగా దీవించేవాడు. ఆయనలో క్షమ ఉంది, మనం నిర్మలంగా చేసేవాడు, జీవజలమై దాహం తీర్చేవాడు, క్రీస్తు వెలుగై ఉన్నాడు, మంచి కాపరి అయి ఉన్నాడు, ప్రాణం పెట్టగల దేవుడై ఉన్నాడు, రక్త ప్రోక్షణ ద్వారా విమోచన ద్వారా రక్షకుడై ఉన్నాడు. ఆయన మహిమను మనం చూస్తాం. మనసు నిమ్మళపరుచుకుని చింత లేక శాంతితో జీవిస్తూ సత్ఫలితాలు పొంది సద్భక్తితో జీవిస్తూ క్రీస్తుకై జీవిస్తూ మన భక్తి ఘనత సాక్షి జీవితంతో మన హృదయాల్ని హృదయానుసారంగా జీవిద్దాం. విలువైన పరలోక భాగ్యాన్ని పొందుదాం. కృప నిత్యము మనతో ఉండాలని ప్రభుని ఎక్కువగా ధ్యానంలో ఉంటూ ఆయన వైపు చూస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.